త్రిసంధ్యాక్షేత్రానికి ఉన్న మరో పేరే త్రయంబకం. ఈ మందిరం nashikకు 28 కిలోమీటర్ల దూరంలోని త్రయంబక్ పట్టణంలో ఉంది. దేవాది దేవుడైన శంకరుని ద్వాదశ జ్యోతిర్లింగ ఆలయాలలో ఇది ఒకటి. వేదకాలం నాటి గురుకుల పాఠశాలలు, అష్టాంగ మార్గాన్ని అనుసరించే ఆశ్రమాలు అక్కడ చాలా ఎక్కువ. ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని క్రీస్తు శకం 1755, 1786 మధ్యకాలంలో నానాసాహెబ్ పేష్వా నిర్మించాట. చూడ్డానికి ఇదో నల్లని రాతి యంత్రంలా అనిపిస్తుంది. ఆలయం నలువైపులా 20 నుంచి 25 అడుగుల ఎత్తులో రాతి గోడలున్నాయి. పంచధాతువులతో నిర్మించిన ధ్వజస్తంభం ఈ మందిరంలోని మరో ఆకర్షణ. గుడి ప్రాంగణంలోకి ప్రవేశించగానే శివనామస్మరణ చేసే భక్తులతో ఆ ప్రాంతం మరో లోకాన్ని తలపిస్తుంది. శివాలయానికి ఎదురుగా ఉన్న నందీశ్వరుని మందిరం గుండా గుడి అంతర్భాగానికి చేరుకుని చిరుదీప కాంతిలో కనిపించే జ్యోతిర్లింగాన్ని దర్శించుకుంటాం. లింగంలో bramha vishnu mahesh స్వరూపాలున్నాయి. ఇలాంటి అద్వితీయమైన విశేషం ఇక్కడ ఒక్కచోటే కనిపిస్తుంది. అయితే ప్రతిరోజు చేసే అభిషేకాల వల్ల ఆ రూపాల్లో స్పష్టత లోపించింది. లింగానికి త్రిమూర్తుల రూపాలతో చేసిన బంగారు తొడుగుని తొడుగుతారు. దాని మీద రత్నాలు పొదిగిన బంగారు కిరీటాన్ని పెడతారు. పేష్వాల కాలం నుంచి ఈ త్రయంబకేశ్వరుణ్ణి స్వర్ణాభరణ భూషితుడిగా అలంకరిస్తున్నారట. ఆ ఆదిశంకరుని పంచముఖ బంగారు కిరీటం వజ్ర వైడూర్యాలతోనూ విలువైన రాళ్లతోనూ సుందరంగా ఉంది. ఈ కిరీటం పాండవుల కాలం నాటిదని అంటారు. దీన్ని ప్రతి సోమవారం, కార్తీక పౌర్ణమి, మహాశివరాత్రి పర్వదినాల్లో కుశావర్త తీర్థస్థలానికి తీసుకువెళతారు. తర్వాత ఊరేగింపు ఉత్సవం నిర్వహిస్తారు. ఒకప్పుడు nashik మణిగా పిలిచే నీలమణి కూడా దేవుడి అలంకారంలో ఉండేదట. మరాఠాలు ఆంగ్లేయుల మధ్య జరిగిన యుద్ధంలో అది లండన్కు చేరి ఆపై అనేక చేతులు మారిందనుకోండి. ప్రధాన ఆలయం నుంచి కాలినడకన 5 నిమిషాల్లో కుశావర్త తీర్థం. దీన్ని ఓల్ వోకర్ శ్రీ రావ్జీ సాహిబ్ పాటనేకర్ క్రీస్తు శకం 1690-91లో నిర్మించాట. ఈ కుశావర్త తీర్థం 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే kumbhmelaకి ఆరంభ స్థలం. ప్రపంచ నలుదిశల నుంచి సాధువులు స్నానం చేయడానికి ఇక్కడికే వస్తారు. ప్రముఖులైన సాధువులు స్నానం చేశాకే సామాన్యుల్ని అనుమతిస్తారు. గతంలో జరిగిన ఓ kumbhmela సమయంలో వైష్ణవులు శైవులు మధ్య తలెత్తిన వివాదంలో వందలాది మంది చనిపోయారట. ఆ సందర్భంగా ఎవరు ఎక్కడ ముందుగా స్నానం చేయాలనే నియమాన్ని పేష్వాలు విధించారట. వైష్ణవ సాధువులు పంచవటి దగ్గర ప్రవహించే రామ్కుండ్లో స్నానం ఆచరిస్తే శైవ సాధువులు కుశావర్తలో పుణ్యస్థానం చేస్తారట. Godavari నది కుశావర్త నుంచి రామ్కుండ్లోకి ప్రవహిస్తుంది. అందువల్ల ఈ రెండు ప్రదేశాలు కూడా పవిత్రమైనవి. అయితే భక్తులు సైతం కుశావర్తలో స్నానమాచరించేందుకే ఎక్కువ మక్కువ చూపుతారు. భగవంతుడు సైతం తొలగించలేని పాపాలు ఇక్కడ మునకలేయడం వల్ల పోతాయని విశ్వసిస్తారు. అందుకే కుశావర్తాన్ని మహిమాన్విత క్షేత్రంగా చెబుతారు. గౌతమ మహర్షి తన గోహత్యా పాతకాన్ని ఈ కుశావర్తలో స్నానమాచరించడం వల్ల పోగొట్టుకోగలిగారన్నది పురాణ ఇతిహాసం. అప్పట్లో వర్షాభావంతో తీవ్రమైన కరువు ఏర్పడటంతో తన ఆశ్రయం చుట్టూ ఉన్న కొద్ది స్థలంలోనే ధాన్యం పండించి ఋషులకు భోజనం పెట్టేవాట గౌతమ మహర్షి. ఓసారి తన పొలంలో ఆవు మేస్తుంటే దాన్ని తోలేందుకు ఓ దర్భను విసిరాట. సూది మన గుచ్చుకొని అది ప్రాణం విడిచిందట. గోహత్యా పాతకాన్ని చుట్టుకున్న గౌతముడు దాన్ని తొలగించుకునేందుకు గంగలో స్నానం చేయదలిచి బ్రహ్మగిరి మీద తపస్సు చేయగా shiva గంగను విడిచాట. shiva వీడటం ఇష్టం లేని గంగమ్మ ముందుగా బ్రహ్మగిరి మీద ఉన్న గంగాద్వార్, త్రయంబక, వరాహ, రామలక్ష్మణ, గంగాసాగర ఇలా అనేక చోట్ల ప్రత్యక్షమై మాయమైపోతున్నదట. దాంతో ఆ తీర్థాల్లో మునకలేయలేక ఒక చోట వెలసిన నీటి ప్రవాహం చుట్టూ గడ్డి వేసి ఎటూ వెళ్లకుండా చేసి స్నానం చేశాట గౌతముడు. అదే కుశావర్తంగా వాడుకలోకొచ్చింది. తర్వాత బ్రహ్మగిరి. ఇది సముద్ర మట్టానికి 4248 అడుగుల ఎత్తులో ఉంది. అంటే త్రయంబకేశ్వర పట్టణం కన్నా 1800 అడుగుల ఎత్తులో ఉందన్నమాట. ఈ పర్వతాన్ని శివస్వరూపంగా చెబుతారు. త్రయంబకేశ్వర్ నుంచి బ్రహ్మగిరికి ప్రత్యేకంగా శిక్షణ పొందిన డ్రైవర్ల సహాయంతో జీపుల్లో బయలుదేరొచ్చు. దాదాపుగా అరగంట సేపు ప్రయాణించాక బ్రహ్మగిరి పర్వతం మధ్యకు చేరుకుంటాం. అక్కడి నుంచి కాలినడకన ఎక్కి గంగాద్వారికి చేరుకోవాలి. గౌతముడు తపస్సు చేయగా ఎట్టకేలకు ప్రత్యక్షమైన గంగ ఉదుంబర వృక్షంలో ప్రత్యక్షమై తరువాత బ్రహ్మగిరి మధ్య నుంచి ఉద్భవించిందట. అదే గంగాద్వార్. గంగాదేవి మొదట కనిపించి అంతర్ధానమైన చోట గంగామాత ఆలయం ఉంది. దీని ముందు గోముఖారపు రాతి కింద నుంచి గంగ ఉద్భవిస్తుంటుంది. ఆ పవిత్ర గంగా జలాల్ని చల్లుకుని పునీతులవుతారు. ఇక్కడ మాఘమాసంలో శుద్ధ ఏకాదశి, ద్వాదశి రోజుల్లో ఉత్సవం చేస్తారు. ఇక్కడ పంచతీర్థాల్లో గంగాద్వార్ ఒకటి. మాఘమాసంలో గౌతమ, అహల్యా సంగమ, బిల్వ, ఇంద్ర అనే మరో 4 తీర్థాలు త్రయంబకేశ్వరంలో ఉన్నాయి. గౌతమ మహర్షి ప్రతిష్ఠించిన 108 శివలింగాలు ఈ గంగాద్వారానికి దగ్గరలోనే ఉన్నాయి. 1907, 1918 మధ్యలో కరంసీ హంసరాజ్ అనే భక్తుడు ఈ మెట్లను నిర్మించి గంగాద్వార వరకు సౌకర్యవంతమైన యాత్రా మార్గాన్ని ఏర్పరిచాట. ఆ ఆదిశంకరుడు లోక కళ్యాణం నిమిత్తం తన జటాజూట నుంచి గంగని ఇక్కడే విడిచాడనడానికి గుర్తుగా ఈ కొండ మీద shiva మోకాళ్ళు, చేతుల గుర్తులు కనిపిస్తాయి. అక్కడ ఓ శివాలయం కూడా ఉంది. అందులో స్వామిని దర్శించుకుంటాం. ఈ బ్రహ్మగిరి మీదే బ్రహ్మదేవుడు తపస్సు చేసి సృష్టి నిర్మాణానికి అవసరమైన శక్తిని, సిద్ధిని పొందాట. అందుకే దీనికి బ్రహ్మగిరి అని పేరన్నది ఓ పౌరాణిక కథనం. ఈ బ్రహ్మగిరి పర్వతానికి సద్యోజాతం, వామదేవ, అఘోర, ఈశాన, తత్పురుష అను 5 శిఖరాలున్నాయి. బ్రహ్మగిరి మీద ఉద్భవించిన గంగానది 3 పాయలుగా విడిపోయి ప్రవహిస్తోంది. తూర్పు వైపు ప్రవహించే పాయని Godavari అని, దక్షిణం వైపు ప్రవహించే నదిని వైతరణి అని, పడమట వైపు ప్రవహించే గంగానది చక్రతీర్థం దగ్గర Godavari లో కలుస్తుంది. సిద్ధపురుషుడైన గోరఖనాథుని గుహ కూడా ఈ పర్వతంపైనే ఉంది. ఇవన్నీ చూశాక అక్కడి నుంచి అందరూ కూడా పార్వతీదేవి మందిరానికి వెళ్తారు. కాలాసురుడు అనే రాక్షసుడు గంగాద్వారం దగ్గర ప్రవహించే గంగను చూసి తన పుక్కిట బంధించే ప్రయత్నం చేశాట. అప్పుడు గౌతమ మహర్షి ఆదిశక్తి అయిన పార్వతీమాతను ప్రార్థించగా అమ్మవారు ఆ రాక్షసుణ్ణి వధించిందట. అయితే ప్రాణాలు విడుస్తూ శివభక్తుడైన ఆ రాక్షసుడు om నమఃశివాయ అనే మంత్రాన్ని ఉచ్చరించటంతో ప్రసన్నురాలైన దేవి అతని కోరిక మేరకు కోలాంబిక అనే పేరుతో ఆ పర్వతం మీద స్థిరపడిందట. అదండి త్రిమూర్తులు కొలువైన క్షేత్రం త్రయంబకేశ్వరం maharashtra లో ఉంది. మరి ఏమాత్రం అవకాశం ఉన్నా ఒకసారి చూసిరండి. మరి ఏమంటారు? మరి ఈ కార్యక్రమాన్ని చూస్తుంటే మీకు ఏమనిపించింది? తప్పకుండా ఈ క్షేత్రాన్ని ఒకసారి దర్శించాలని అనిపించడం లేదు? ఇలాంటి ఆసక్తికరంగా అద్భుతంగా ఉండే అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని సూచనని అందించటం. తప్పకుండా అందించండి మరి.